అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియోలో కందిలో వచ్చే శనగపచ్చ పురుగు గురించి తెలుసుకుందాం. అలాగే నిర్వహించే మందుల గురించి కూడా తెలుసుకుందాం. శనగపచ్చ పురుగు చూసినట్టయితే రాత్రి సమయంలో ఉష్ణోగ్రత తక్కువగా ఉన్నప్పుడు ఈ పురుగు ఆశించే అవకాశం ఉంది. తల్లి పురుగు లేత చిగుళ్ళపై, పువ్వు మొగ్గలపై, అలాగే పిందెలపై పసుపు రంగు గుడ్లని పెడుతుంది. ఈ గుడ్ల నుంచి పొదిగిన పిల్ల పురుగులు మొగ్గలని గీకి తింటాయి. తర్వాత దశలో కాయ లోపలికి తలని చూపించి మిగిలిన శరీరాన్ని బయటే ఉంచి లోపల ఉన్న గింజలని ఈ యొక్క పురుగులు తింటాయి. పురుగు ఆశించిన కాయని చూసినట్టయితే గుండ్రని రంధ్రాలు కనపడతాయి. సమగ్ర సస్యరక్షణ భాగంగా వేసవిలో లోతు దుక్కులు చేసుకోవడం తప్పనిసరి. అలాగే ఎకరానికి 40 నుండి 50 బంతి మొక్కలను పెట్టినట్టయితే శనగపచ్చ పురుగు వీటికి ఆకర్షితమై వాటి మీద గుడ్లను పెడతాయి. అయితే ఈ పురుగు నిర్వహించడానికి మార్కెట్లో నడిచే Bhoomi Agritech యొక్క మందులు వాడండి. లీడర్ అనే మందు ఏదైతే ప్లాంట్ ప్రొటెక్టర్గా పనిచేస్తుందో దీనిని వేప నూనె, ఆముదపు నూనె మరియు కానుగ నూనెతో తయారు చేయబడింది. లీడర్ని వాడే పద్ధతి ఎలా అంటే 3 నుంచి 5 ml లీడర్ని 1 లీటర్ నీటిలో కలిపి పిచికారీ చేసుకొని శనగపచ్చ పురుగుని తొలగించుకోండి.